హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలోని ఒక క్రైస్తవ మహిళ ముస్లిం దేశమైన యెమెన్ దేశానికి పనిచేయడం కోసం వెళ్ళింది. నర్సుగా పనిచేయడానికి వెళ్ళింది. కానీ అక్కడ ఈమె ఒక హత్య కేసులో ఇరుక్కుంది. ఆ తర్వాత యెమెన్ దేశము ఈమెకు మరణశిక్ష విధించింది. యెమెన్ దేశ అధ్యక్షుడు కూడా ఈమెకు ఖచ్చితంగా మరణశిక్ష విధించాలి అని చెప్పి అప్రూవల్ ఇచ్చేశాడు, సైన్ చేసేశాడు. ఈమె గత కొంతకాలంగా యెమెన్ దేశంలోని జైళ్లలో గడుపుతోంది. ఎలాగైనా సరే ఈమెను ఉరిశిక్ష నుంచి తప్పించి భారతదేశానికి తీసుకురావాలి అని ఆమె కుటుంబ సభ్యులు ప్రయత్నం చేస్తున్నారు. భారత విదేశాంగ శాఖ కూడా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పి చెప్తోంది. కానీ ఇక్కడ లీగల్ కాంప్లికేషన్స్, టెక్నికల్ కాంప్లికేషన్స్ చాలా చాలా బలమైనటువంటి ఉన్నాయి ఈ కేసులో. అసలు ఆమె ఎందుకు వెళ్ళింది, కేసులో ఎలా ఇరుక్కుంది, ఎందుకు భారతదేశానికి వెనక్కి రాలేకపోతోంది, ఇవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు బ్లడ్ మనీ అంటే ఏమిటి ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఇస్లాంలో ఉన్నటువంటి షరియా చట్టాలలో ఉన్నటువంటి బ్లడ్ మనీ గురించి కూడా మనం ఈ వీడియోలో చర్చించుకోబోతూ ఉన్నాం. ఎందుకు ఇలాంటి వీడియోస్ అంటే అండి, భారతదేశం నుంచి వేరే వేరే దేశాలకు వెళ్ళి పని చేయాలి అని చెప్పి అనుకునే వాళ్ళు ప్రజాస్వామ్య దేశాలను ఎన్నుకునే ప్రయత్నం చేయండి. అంతేగాని ఈ మతమౌఢ్యంతో ఉన్నటువంటి దేశాలకు వెళ్ళడము, అలాగే ఇంకా డెవలప్ కానటువంటి దేశాలకు లేదా అండర్ డెవలప్డ్ దేశాలకు వెళ్ళడము, అటువంటి దేశాలకు వెళ్ళి రకరకాల పనులలో రకరకాల ప్రాంతాల్లో ఇరుక్కున్నారంటే చాలా చాలా కష్టం అవుతుంది జీవితం అనేది. Let us see this example. ఆ అమ్మాయి పేరు nimishapriya అండి. మన భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి చెందినటువంటి అమ్మాయి. కొచ్చిలో కొన్ని ఇళ్లలో ఈమె తల్లి పని మనిషిగా పనిచేస్తూ ఉండేది. ఈమె తల్లికి సహాయంగా ఏదైనా సరే చెయ్యాలి అని చెప్పి ఈ అమ్మాయి నిర్ణయించుకుంది. కుటుంబం క్రైస్తవ కుటుంబం. అయితే 19 సంవత్సరాల వయసు కూడా ఈమెకి ఇంకా నిండకముందే, అంటే 18, 18.5 అలా ఉంటాయి వయసు. ఆ టైంలో 2008లో యెమెన్ దేశానికి ఈమె వెళ్ళింది. nimishapriya తల్లి ఈమె, ఇక కూతురు అక్కడ యెమెన్ దేశంలో నర్సుగా పనిచేస్తూ సంపాదించే డబ్బులతో కొచ్చిలో కాస్త తన జీవన ప్రమాణాన్ని పెంచుకునే ప్రయత్నము తన తల్లి చేసింది. ఇంతవరకు వినడానికి కథ బానే ఉంది. ఆ తర్వాత యెమెన్ దేశానికి వెళ్ళినటువంటి 3 సంవత్సరాల తర్వాత కొచ్చికు తిరిగి వచ్చింది హాలిడేస్ కోసం అని చెప్పి వచ్చి ఈ nimishapriya టామీ థామస్ అనే ఆటో డ్రైవర్ను పెళ్లి చేసుకుంది. పెళ్ళైన తర్వాత ఆ టామీ థామస్ నిమిషాతో కలిసి యెమెన్ దేశానికి వెళ్ళాడు. అక్కడ యెమెన్ దేశంలో ఈ టామీ ఒక ఎలక్ట్రీషియన్కు అసిస్టెంట్గా పనిచేయడం మొదలెట్టాడు. 2012లో వీళ్లకు ఒక అమ్మాయి పుట్టింది. అయితే వీళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే యెమెన్ దేశంలో తమ పాపను పెంచడం చాలా కష్టమవుతోంది అనే విషయం అర్థమైంది వీళ్లకు. సో ఈమె భర్త టామీ థామస్ పాపను తీసుకుని భారతదేశానికి వచ్చేసాడు. వచ్చి భారతదేశంలో అంటే కొచ్చిలో ఆటో నడుపుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. ఈమె nimishapriya మధ్య మధ్యలో భారతదేశానికి వచ్చి వెళుతూ ఉండేది. అయితే ఒక 2 సంవత్సరాల తర్వాత అంటే 2014లో ఈ నిమిషప్రియకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఏంటి కొంప ముంచింది. ఏంటి అంటే జీవన ప్రమాణాలను ఇంకా పెంచుకోవాలి అంటే కేవలం ఇలా నర్సుగా పనిచేస్తే కుదరదు, నాకంటూ ఒక సొంత బిజినెస్ లాంటిది ఉండాలి. నాకున్న స్కిల్స్ ఏంటి నర్సు, నాకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి నర్సుగా పనిచేయడము. సో నాకున్న స్కిల్స్, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ను ఒక బిజినెస్గా మారిస్తే ఉపయోగం ఉంటుంది కదా తద్వారా నా కూతురికి మరింత మంచి భవిష్యత్తు నేను ఇవ్వచ్చు కదా అని చెప్పి ఈమె ఆలోచించింది. ఆలోచించి యెమెన్ దేశంలోనే ఒక బిజినెస్ లాగా ఒక సొంత క్లినిక్ను పెట్టుకోవాలి అని చెప్పి ఈమె అనుకుంది. అయితే యెమెన్ దేశంలో ఉన్న నియమ నిబంధనలు ఏంటంటే, విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, యెమెన్ దేశ పౌరసత్వం లేనటువంటి వాళ్ళు యెమెన్ దేశంలో డైరెక్ట్గా బిజినెస్ పెట్టలేరు. ఎవరైనా సరే లోకల్గా ఉండేటటువంటి వాళ్ళు, అంటే యెమెన్ దేశంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు లేదా యెమెన్ దేశపు సిటిజన్షిప్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే బిజినెస్ చేయడానికి అర్హులు. విదేశాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారం చేయాలి అనుకుంటే యెమెన్ దేశంలో ఉన్న సిటిజన్ను ఒక పార్ట్నర్షిప్గా తీసుకుని, అంటే ఒక బిజినెస్ పార్ట్నర్గా చేర్చుకొని మాత్రమే బిజినెస్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇది యెమెన్ దేశంలో ఉన్నటువంటి రూల్ అన్నమాట. సో ఆమె ఒక క్లినిక్ పెట్టాలి అని చెప్పి అనుకుంది కదా, అందుకని చెప్పి ఈమె ఖచ్చితంగా లోకల్లో ఉండే ఒక బిజినెస్ పార్ట్నర్ కావాల్సి వచ్చింది. ఆ టైంలో నిమిష ప్రియాకు పూర్తి పేరు చెప్పాలంటే ఆ వ్యక్తిది తలాల్ అబ్దో మహదీ అనే వ్యక్తి అక్కడ లోకల్గా పరిచయం అయ్యాడు. లోకల్లో ఒక వ్యాపార భాగస్వామిగా ఆయనను ఎంచుకుంది, వ్యాపార భాగస్వామిగా అతను ఉన్నాడు. ఆ తర్వాత ఈ అబ్దోతో, అంటే తన బిజినెస్ పార్ట్నర్తో గొడవలు జరిగాయి. ఆమె భారతదేశానికి రావాలి అని చెప్పి అనుకుంది. కానీ ఈ nimishapriya యొక్క పాస్పోర్ట్ను వాడు తీసుకొని తన బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి అబ్దో దాచిపెట్టుకున్నాడు. ఈమె భారతదేశానికి వెళ్లే ఆ గేట్ క్లోజ్ చేశాడు. సో ఎలాగైనా సరే ఇతని బాధ తప్పించుకొని ఇతన్ని తొలగించుకొని భారతదేశానికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఆలోచించింది, అంటే పాస్పోర్ట్ తీసుకోవాలి అని. సో ఎలాగూ నర్స్ కదండి ఈమె, క్లినిక్ ఉంది, మత్తుమందు అనేది చాలా సులభంగా అందుబాటులో ఉంటుంది. ఇతనికి ఒకరోజు మత్తిచ్చి పడుకోబెట్టేసి అతని మత్తులో ఉన్నప్పుడు అతని గదిలో మొత్తం సర్చ్ చేసి తన పాస్పోర్ట్ అది తీసుకుని వెళ్ళిపోవాలని చెప్పి ప్లాన్ చేసుకుంది. అందులో భాగంగా ఇతనికి మత్తుమందు ఇచ్చింది. ఆ మత్తుమందు డోస్ ఎక్కువైపోయింది. చాలా సందర్భాలలో అండి అనస్థీషియన్స్ ను చాలా చిన్న చూపు చూస్తూ ఉంటారు, అనస్థీషియా ఇచ్చేటటువంటి డాక్టర్స్ ని. మనలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఎంత పెద్ద ఓపెన్ హార్ట్ సర్జరీ అయినా, కిడ్నీ ఆపరేషన్స్ అయినా, అది ఏ పెద్ద పెద్ద ఆపరేషన్స్ అయినా ఏదైనా కానివ్వండి, అనస్థీషియా ఇచ్చేటటువంటి డాక్టర్స్ చాలా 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 కీలకం అవుతారు. ఎందుకంటే మత్తుమందు ఒక శరీరానికి ఇవ్వడము, పైగా శరీరంలో ఉన్నటువంటి వైటల్స్ కరెక్ట్గా అవి ఆ మత్తుమందుకు అడ్జస్ట్ అవ్వడము, మత్తుమందు డోస్ పెంచుతూ తగ్గిస్తూ అలా ఉండడము, ఇవన్నీ చాలా చేస్తారండి మత్తుమందు ఇచ్చేటటువంటి ఆ డాక్టర్స్. సో అంత ఈజీగా మత్తుమందును హ్యాండిల్ చేయాలి అని చెప్పి ఏదో టీవీ సీరియల్స్లో కనుక మన దగ్గర చూపిస్తూ ఉంటారు. లో లెవెల్ ఐక్యూ ఉన్నటువంటి ప్రేక్షకులు టీవీ సీరియల్స్ చూస్తూ ఉంటారు అని మన తెలుగు టీవీ సీరియల్ డైరెక్టర్లు వీళ్ళందరూ కూడా ముందుగా వాళ్ళ స్క్రిప్ట్లో బహుశా ఫస్ట్ లైన్లోనే ఫస్ట్ పేజ్లోనే రాసుకుంటారు. సో ఇష్టం వచ్చినట్టుగా మత్తుమందు ఎక్కించడాలు, మత్తుమందు కలపడాలు ఫుల్గా టీవీ సీరియల్స్లో మనం చూడొచ్చు. ఇంకా మత్తుమందు అనేదండి వికటించే అవకాశాలు 90% ఉంటాయి దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే. సో అదే జరిగింది. మత్తుమందు డోస్ ఎక్కువైపోయి సరిగ్గా హ్యాండిల్ చేయలేక ఆ అబ్దో అనే వ్యక్తి, ఈమె బిజినెస్ పార్ట్నర్, మరణించాడు. ఇంకేముందండి, ఈమె మీద హత్య కేసు నమోదయ్యింది. అక్కడ యెమెన్ దేశంలో ట్రయల్ కోర్టు ఈమె హత్య చేసింది అని చెప్పి స్పష్టంగా వాళ్ళు సాక్ష్యాధారాలతో సహా నిరూపించారు. ఈమెకు ఉరిశిక్ష పడింది. ఇది భారతదేశం కాదు కదండి. భారతదేశం అయితే సెలబ్రిటీలు వాళ్ళు వీళ్ళు ఏదో చేసి తప్పించుకోవచ్చు, పైసలు వారేసో ఏదో చేసి తప్పించుకోవచ్చు, సాక్ష్యాధారాలను తారుమారు చేయొచ్చు, మీడియాను అవసరమైతే కొనేయొచ్చు, మీడియాలో డ్రామాలు చేయొచ్చు, ఈ సెలబ్రిటీలకు కావాల్సినటువంటి ఆ ఫ్యాన్ పిచ్చి వాళ్ళు ఎలాగో ఉంటారు, ఏదో చేసి బయటపడవచ్చు. కానీ అట్లా ఉండదు కదండి పాపం. ప్రతి దేశంలో కూడా తొక్కిని ఆరాధిస్తారు కొన్ని దేశాలలో. అసలు వేరే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందులోనూ షరియా చట్టం ఉన్నటువంటి ముస్లిం దేశాలు వ్యవహారం ఏందో తాడో పేడో తేల్చి పారేస్తాయి. అవసరమైతే కాలు తీసేస్తాయి, లేకపోతే చేయి తీసేస్తాయి, రాళ్ళతో ఒకటి సంపడాలు, మధ్యయుగం నాటి అతి భయంకరమైన శిక్షలు ఇవన్నీ కూడా ఉన్నాయి ముస్లిం దేశాలలో. యెమెన్ దేశం కూడా ఈమె దురదృష్టవశాత్తు అలాంటి దేశం. సో ట్రయల్ కోర్టు అండి, ఎక్కువ రోజులు లాగి లాగి సాగదీయకుండా ఉరిశిక్ష విధించేశారు. ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సవాల్ చేస్తూ ఈమె లాయరు సుప్రీంకోర్టులో, అంటే యెమెన్ దేశం సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. సుప్రీంకోర్టు పూర్తిగా సాక్ష్యాధారాలను మొత్తం పరిశీలించి ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమర్థిస్తూ ఈమె ఖచ్చితంగా ఉరిశిక్ష విధించాల్సిందే అని చెప్పి యెమెన్ దేశపు సుప్రీంకోర్టు చెప్పింది. ఇక యెమెన్ దేశంలో చిట్ట చివరగా క్షమాభిక్ష కోరేటటువంటి అవకాశం కూడా ఉంది. యెమెన్ దేశపు అధ్యక్షుడిని క్షమాభిక్ష కోరారు. అంటే ఈమె కోరింది అంటే ఈమె తరపు లాయరు కోరారు. నిన్న అండి యెమెన్ దేశపు అధ్యక్షుడు ఈమె క్షమాభిక్షను తిరస్కరించాడు. సో డోర్స్ మొత్తం క్లోజ్ అన్ని, నిమిషా ప్రియకు ఖచ్చితంగా ఉరిశిక్ష విధించాల్సిందే అని చెప్పి యెమెన్ దేశపు అధ్యక్షుడు కూడా తేల్చి చెప్పాడు. అయితే ఇక్కడ ఒక లాజిక్ ఉంది, అది కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ లాజిక్ ఒకటి ఉంది. ఈ షరియా చట్టంలో మనం చాలా సులభంగా గమనించవచ్చు. ముస్లిం దేశాలలో బ్లడ్ మనీ అనే కాన్సెప్ట్ ఉందన్నమాట. వాళ్ళ భాషలో చెప్పాలి అని అంటే దాన్ని దియా అంటారు, డియా అంటారు, సరే కొన్ని చోట్ల డియా అంటారు, దియా అంటారు. పరిహారము, ఏం పరిహారము అంటే diya or blood money. It is a financial compensation paid to the victim or their heirs when someone is unintentionally killed or when there is a bodily harm or property damage. Okay, so ఇలాంటి ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే ఏంటి, బాధితుడు అంటే మరణించిన వ్యక్తి ఉంటాడు కదా, ఆ వ్యక్తి కుటుంబానికి లేదా ఆ వ్యక్తి యొక్క వారసులకు డబ్బు చెల్లించి మరణశిక్ష నుంచి తప్పించుకునేటటువంటి అవకాశము అది ఇస్లామిక్ లాలో, ఆ షరియా చట్టంలో ఉన్నదన్నమాట. అది కూడా ఎప్పుడు ఇటువంటిది ఇస్తారు అంటే దురుద్దేశ్యంతో ప్లాన్ చేసుకుని మన పైకి లేపేడాలు అవతలోని ఇట్లాంటివి చంపే ఉద్దేశ్యం లేదు, కానీ అన్ఇంటెన్షనల్గా ఏదో చేయబోతే అవతలి వ్యక్తి మరణించాడు అనేది కనుక ప్రూవ్ అయ్యింది అంటే ఆ టైంలో ఎవరైతే చంపారో వాళ్ళు బాధితుని యొక్క కుటుంబానికి డబ్బులు ఇచ్చి, అంటే బ్రైబ్ లాగా కాదు, అది కూడా మళ్ళీ ఎట్లా ఇవ్వాలి, చట్ట ప్రకారమే ఇవ్వాలన్నమాట. త్రూ కోర్టు డబ్బు ఇవ్వాలి వాళ్ళకి, అది కూడా వాళ్ళు ఒప్పుకోవాలి, వీళ్ళు వాళ్ళని ఒప్పించగలగాలి ఆ కుటుంబాన్ని. అయ్యా జరిగింది ఏదో జరిగిపోయింది, నన్ను క్షమించండి, ఈ డబ్బు తీసుకొని, అంటే ఈ డబ్బు కూడా ఎందుకు పరిహారం కింద ఈ డబ్బు ఇస్తున్నాను, నన్ను క్షమించండి, నాకు బతికే అవకాశాన్ని కలిగించండి, నేను కావాలని చంపలేదు, ఏదో ఇలా చేయాలనుకున్నాను అలా జరిగిపోయింది అని చెప్పి అవతలోళ్ళని, ఆ చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళను ఒప్పించగలగాలి. ఇది ఉందన్నమాట బ్లడ్ మనీ కాన్సెప్ట్. సో ఇప్పుడు ఈమెను ఏమైనా సేవ్ చేస్తే బ్లడ్ మనీ కాన్సెప్ట్ ఏమైనా సేవ్ చేయాలి, అది కూడా అవతలి కుటుంబ సభ్యులు ఒప్పుకుంటే. అయితే మన భారత ప్రభుత్వము మరి కావాల్సిన డబ్బు ఏంటో టక్కన వాళ్ళకి ఇచ్చేసేసి ఈమెను తీసుకురావచ్చు కదా, లేకపోతే ఈమెకు ఉరిశిక్ష తప్పించవచ్చు కదా అన్నటువంటి చర్చ వచ్చేస్తుంది. రాజు తలుచుకుంటే దెబ్బల కొదువా, భారత ప్రభుత్వం వాళ్ళు టక్కుని ఇచ్చేసేయచ్చు కదండి, అది కూడా లక్షలలో ఉంటుంది, 6 డిజిట్స్లో ఉంటుంది, కోటి దాకా ఉండదు, లక్షలలో ఉంటుంది. ఈమె చెల్లించలేదు అంత డబ్బు, భారత ప్రభుత్వం ఈజీగా ఇచ్చేసేయచ్చు. కానీ అక్కడ రకరకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే డీల్ చేసినటువంటి దేశం యెమెన్ దేశంతో భారతదేశానికి ఎటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి అనేది చాలా కీలకం. ఇది ఒక పాయింట్. దానికంటే ముందు ఈమె కుటుంబ సభ్యులు, ఈమె భర్త వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆల్రెడీ ఆ చనిపోయిన వ్యక్తి యొక్క కుటుంబానికి మేము ఈ బ్లడ్ మనీ కొంత చెల్లించాము, $40,000 అంటే మొత్తం 38 లక్షల రూపాయలు చెల్లించాము, బాధిత కుటుంబం తరపు న్యాయవాదికి చెల్లించాము లీగల్గానే. ఆ డబ్బు కూడా 2 విడతల్లో ఇచ్చాము. మొదటి విడత $20,000 అంటే 19 లక్షల రూపాయలు మన ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే ఆ డబ్బులు ఇచ్చాము.
పోయిన శుక్రవారమే $20,000 మళ్ళీ ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆ తరపు న్యాయవాది ఉంటాడు కదా, అంటే ప్రభుత్వం తరపు న్యాయవాది ఉంటాడు కదా, అతనికి చెల్లించాము చట్టబద్ధంగా $40,000 మేము చెల్లించాం కాబట్టి దయచేసి ఇప్పుడైనా సరే వాళ్ళు దాన్ని ఓకే అని చెప్పి ఈమెకు ఉరిశిక్ష తప్పిస్తే బాగుంటుంది అని ఈమె కుటుంబ సభ్యులు లేదా ఈమె తరపున వాదిస్తున్నటువంటి న్యాయవాది చంద్రన్ ఆయన చెప్తూ ఉన్నారండి. అయితే ఆ డబ్బు కూడా మొట్టమొదటి రౌండ్ డబ్బేమో జిబౌటీలో ఇచ్చారు. ఆ తర్వాత రాయబార కార్యాలయాన్ని ఏం చేసిందంటే సౌదీ అరేబియాలో ఉన్నటువంటి రియాద్కు మార్చారండి. సో రెండోసారి డబ్బు అక్కడ చెల్లించాము అని చెప్పి ఈమె తరపు న్యాయవాది చెప్తూ ఉన్నారు. యెమెన్ దేశంతో ఏం సమస్య ఉంది అని అంటే అండి, ఫస్ట్ యెమెన్ దేశం గురించి కొంచెం అర్థం చేసుకోవాలి. జస్ట్ 1 to 1.5 minute చెప్తాను. యెమెన్ దేశము ఒక 1000 సంవత్సరాల చరిత్ర కనుక మనం చూస్తే పశ్చిమాసియా దేశాలలో ఉన్నటువంటి అరబు దేశాలలో ఒకటి ఇప్పుడు అది. కానీ ఒకప్పుడు యెమెన్ దేశంలో అత్యధిక శాతం యూదులు ఉండేవాళ్ళు, యూదుల పాలన ఉండేది. 4వ శతాబ్దంలో క్రైస్తవ మతం యెమెన్ దేశంలోకి ప్రవేశించింది. క్రమక్రమంగా యూదుల సంఖ్య తగ్గిపోతూ క్రైస్తవుల సంఖ్య పెరగడం మొదలయ్యింది. అసలు ఎలా తగ్గిపోయింది, ఎందుకు తగ్గిపోయింది, క్రైస్తవుల సంఖ్య ఎలా పెరిగింది అనేది మనం మాట్లాడుకోవడం మొదలెడితే మళ్ళీ అది ఒక పెద్ద చరిత్ర, అక్కడికి వెళ్ళొద్దు ఇప్పుడు మనం. ఆ తర్వాత లోకల్గా అండి అక్కడక్కడ యెమెన్లో పగనిజం అని చెప్పి ఉండేది. జనరల్గా పెగన్స్ అని చెప్పి పిలుస్తారు. మనం మన ఛానల్లో కూడా 3-4 సంవత్సరాల క్రితం హాలోవీన్ వీడియోస్ చేసినప్పుడు పెగన్స్ గురించి మనం మాట్లాడుకున్నాం యూరోప్లో. అలాగే మధ్య ఆసియా దేశాలకు విస్తరించి ఉన్నారనమాట. అదొక కల్చర్ వాళ్ళు ఉండేవాళ్ళు. ఎప్పుడైతే 7వ శతాబ్దంలో ఇస్లాం ప్రవేశించడం మొదలయ్యిందో ఇస్లాము ప్రచండ వేగంతో వ్యాప్తి చెందింది యెమెన్ దేశంలో. విపరీతమైన యుద్ధాలు, నరుకుళ్ళు, కొట్టుకోవడాలు, కన్వర్షన్స్, మొత్తానికి ముస్లిం దేశంగా అది అవతరించింది. యెమెన్ దేశం యొక్క రాజ్యాంగ వ్యవస్థ చాలా చాలా కఠినంగా ఉంటుంది. అంటే వేరే ఎక్స్టర్నల్గా ఏ దేశమైనా సరే డీల్ చేయాలంటే అదొక సమస్య అనమాట యెమెన్ దేశం. వీటన్నింటికి తోడు యెమెన్ దేశము సరే గత 30-40 సంవత్సరాల చరిత్ర మీరు తీసుకొని చూసినా సరే భయంకరమైన రక్త చరిత్ర యెమెన్ దేశంలో, రకరకాల రాజకీయ మార్పులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం నేనున్నటువంటి దేశంలో అప్పుడప్పుడు నాకు యెమెన్ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి వాళ్ళు, ఎరిత్రియా, కొన్ని కొన్ని దేశాలకు సంబంధించిన వాళ్ళు తగులుతూ ఉంటారు, మాట్లాడుతుంటారు ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని చెప్పి. యెమెన్ దేశం గత 40 సంవత్సరాలలో ఎన్నో రాజకీయ మార్పులు చూసింది. అందులో ఇంకా భయానకమైనటువంటి రాజకీయ మార్పులు గత 10-12 ఏళ్లుగా చూసింది. యెమెన్ దేశ అధ్యక్షుడు యెమెన్ దేశాన్ని వదిలి పారిపోయినటువంటి పరిస్థితి. హౌతీలు, ముఖ్యంగా షియా ముస్లిమ్స్ అనమాట, యెమెన్ దేశంలోని దక్షిణ ప్రాంతం నుంచి వాళ్ళు ఆక్రమించుకుంటూ రావడము, దేశాధ్యక్షుడు పారిపోవడము, యెమెన్ దేశంలో ఒక స్థిరత్వం లేకపోవడము, రాజకీయ స్థిరత్వము. నిజానికి అంతర్యుద్ధం మొదలైందండి యెమెన్ దేశంలో. హూతీ రెబల్స్ అని చెప్పి అంటారు, వాళ్ళ మధ్యలో అంతర్యుద్ధం. మళ్ళా ఏప్రిల్ 2015లో యెమెన్ దేశపు రాజధాని అయినటువంటి సనా, అక్కడ ఉన్నటువంటి దౌత్య కార్యాలయాన్ని భారత ప్రభుత్వము అక్కడి నుంచి తరలించేసింది. అప్పటి వరకు సనాలో ఉండేది మన భారతదేశానికి చెందిన దౌత్య కార్యాలయం. ఏదైనా హ్యాండిల్ చేయాలన్నా ఈజీగా ఉండేది. అక్కడి నుంచి మార్చేసింది మన భారత ప్రభుత్వం. డీల్ చేయాలన్నా కానీ కొంచెం కష్టమే. మన విదేశాంగ శాఖ మంత్రి అయితే ఆయన మాట్లాడుతున్నారు, ప్రయత్నం అయితే చేస్తోందండి మన భారత ప్రభుత్వం, ప్రయత్నం చేయకుండా ఉండరు, డెఫినెట్గా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యెమెన్ అధ్యక్షుడు రషద్ మొహమ్మద్ అల్ అలీమి ఆయనతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే నిన్న ఆమెకు మరణశిక్ష ఖరారవడంతో కొచ్చిలో నివసిస్తున్నటువంటి ఆమె కుటుంబము విపరీతమైన ఒత్తిడిలో, ఆందోళనలో ఉంది. అయితే బాధిత కుటుంబంతో చర్చలు జరిపి నిమేషాను క్షమించమని కోరే ఒకే ఒక్క ఛాన్స్ మాత్రమే ఉందండి. బ్లడ్ మనీకి వాళ్ళు ఎస్ మేము యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాము, ఈమెను క్షమించండి ఈమెకు మరణశిక్ష వద్దు అని వాళ్ళంటే అప్పుడు ఆమెకు మరణశిక్ష అనేది తప్పుతుంది. ఆమె పాప కూడా అండి, ఇప్పుడు 2012 కదా ఆమె పుట్టింది ఆ పాప, అంటే ఇప్పుడు దాదాపు 12 సంవత్సరాలు. మొన్ననే 13వ బర్త్డే చేసుకుంది మా పాప అని చెప్పి ఈ nimishapriya భర్త ఆటో డ్రైవర్ కొచ్చిలో ఆయన ఒక కేరళ టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన చెప్తూ ఉన్నాడు. డిసెంబర్ 27వ తేదీ మా అమ్మాయి 13వ పుట్టినరోజు చేసుకుంది. ప్రతి వారం ఒక్కసారి అక్కడ జైల్లో ఉన్నటువంటి నా భార్యతో నా కూతురు మాట్లాడుతూ ఉంటుంది. 2 సంవత్సరాల వయస్సు ఉన్న టైం నుంచి కూడా నా కూతురు నా భార్య ఇద్దరు కలుసుకోలేదు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది, అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అడుగుతుంటే అమ్మ చేయని తప్పుకు జైల్లో ఉంది అని చెప్పి చెప్తూ వచ్చాను. కానీ ఇప్పుడు అంతా ఓపెన్ అప్ అయ్యింది కాబట్టి మొత్తం సోషల్ మీడియా కానీ మీడియా కానీ తన తల్లికి ఏం జరగబోతోంది అనే విషయం కూడా మా పాపకు ఒక క్లారిటీ లాగా వచ్చేస్తుంది. ఎలాగైనా సరే నా భార్యను కాపాడాలి భారత ప్రభుత్వము అన్నట్టుగా ఆమె భర్త మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికండి ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది అంతకుముందు ఈ నిమిషా ప్రియాకు సంబంధించి. అసలు ఎందుకు వెళ్ళింది, ఏం జరిగింది, ఆ చనిపోయిన వాడిని ఎందుకు చంపాల్సి వచ్చింది, ఏమైంది అనేటువంటిది కూడా ఆ పిటిషన్లో పేర్కొందనమాట. నిమిష కూతురు యొక్క బాప్టిజం కోసం భారతదేశానికి నిమిష వచ్చినప్పుడు ఆమెతో పాటు ఆమె బిజినెస్ పార్ట్నర్ మహదీ అతను కూడా వచ్చాడండి. ఆ టైంలో నిమిష ఇంటికి వెళ్ళినప్పుడు తన పెళ్లి ఫోటోలను, ఈ నిమిష యొక్క పెళ్లి ఫోటోలను ఆ బిజినెస్ పార్ట్నర్ మహదీ గాడు దొంగిలించి తీసుకెళ్లాడు. ఆ తర్వాత నిమిషాతో తనకు పెళ్ళైనట్టు చిత్రీకరించే ప్రయత్నం చేశాడు వాడు అక్కడ ఆ దేశంలో. అంతేకాకుండా నిమిషాను ఫుల్ చిత్రహింసలు పెట్టి క్లినిక్ వచ్చే ఆదాయం మొత్తం అక్రమంగా అతనే తీసేసుకునేవాడు అన్నటువంటి ఆరోపణలు కూడా మహదీ మీద చేస్తుంది nimishapriya తన పిటిషన్ ద్వారా. సో యెమెన్ దేశంలో అంతర్యుద్ధం మొదలైనప్పటి నుంచి గమనిస్తే అండి, మన భారత ప్రభుత్వము యెమెన్కు పూర్తిగా రాకపోకలు నిలిపేసిందండి. ఫ్లైట్స్ లేవు యెమెన్కి భారతదేశం నుంచి, యెమెన్ నుంచి ఇటు లేవు, ఇటు నుంచి అటు లేవు, ఎవరు వెళ్లే పరిస్థితి లేదు, ప్రసక్తే లేదు, అలా ఉందన్నమాట. అప్పటి నుంచి ఈ మహదీ గాడి ప్రవర్తనలో మార్పు మొదలయ్యింది అని చెప్పి నిమిష చెప్తోందన్నమాట. సో భారత ప్రభుత్వం యెమెన్కు రాకపోకలు నిలిపేసినప్పటి నుంచి ఇంకా వాడికి ఓహో నువ్వు ఇప్పుడు ఈ దేశాన్ని వదిలి వెళ్ళలేవు, నీ పాస్పోర్ట్ కూడా నా దగ్గర పెట్టుకుంటాను, క్లినిక్లో నువ్వు కష్టపడి సంపాదించే సంపాదన డబ్బంతా నేను తీసుకుంటాను, నువ్వేం పీక్కుంటావు పీక్కో అన్నట్టుగా వీడు వ్యవహరిస్తూ వచ్చాడు. అసలు యెమెన్లో క్లినిక్ తెరవడం కోసం కూడా అక్కడక్కడ కొన్ని అప్పులు చేయడం జరిగింది యెమెన్లో. కాబట్టి నేను ఆ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి అప్పుడు లేదు. ఇక మహదీ ఏమో కొచ్చి మా ఇంటికి వచ్చినప్పుడు కూడా మా అందరితో మంచిగా కలిసిపోయాడు, ఆయనకి భార్యా పిల్లలు ఉన్నారు అని చెప్పి నిమిష భర్త ఆయన కూడా కొంత మీడియాకు ఇప్పుడు సమాచారాన్ని ఇవ్వడం అది కూడా మనం గమనించవచ్చు. అయితే అండి, మోతాదుకు మించినటువంటి మత్తుమందు ఇచ్చి ఆ చనిపోయిన వ్యక్తి యొక్క మృతదేహాన్ని ఛిద్రం చేసి పడేసింది ఈమె అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొని అందులో భాగంగా 2017లో ఈమె జైలుకు వెళ్ళింది. సో ఈమె మళ్ళీ అప్పీల్స్ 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 చేసుకుంటూ వస్తూ ఉండడం వల్ల ఇక్కడ దాకా వచ్చిందనమాట. అంటే final appeal with Yemen president నిన్న అయిపోయింది. అయితే వేరే కొన్ని సంఘాలు అవన్నీ కూడా ఈమెకు సహాయం చేయాలని చెప్పి అనుకున్నాయి. సేవ్ నిమిష ఇంటర్నేషనల్ కౌన్సిల్ అని చెప్పి ఒకటి పెట్టుకున్నారు. దాని నుంచి కాస్త ఫండ్స్ సమకూర్చుకున్నారండి వీళ్ళు బ్లడ్ మనీ ఇవ్వడం కోసము. బట్ డైరెక్ట్గా ఈమె భర్త కానీ అలాగే సేవ్ నిమిష ఇంటర్నేషనల్ కౌన్సిల్ కానీ ఎవరు కూడా యెమెన్ దేశంలో ఉన్న బాధితుని యొక్క కుటుంబాన్ని డైరెక్ట్గా వీళ్ళు కలవలేరు, మాట్లాడలేరు. డైరెక్ట్గా కలిసే యాక్సెస్, డైరెక్ట్గా మాట్లాడే యాక్సెస్ ఉంటే ఏం చేస్తారు, ఆ ఇంటికి వెళ్ళి కూర్చొని ఇట్లా పరిహారం చెల్లిస్తాము, క్షమించండి, నా భార్యను క్షమించండి, జరిగింది ఏదో జరిగిపోయిందని తన కూతుర్ని ఏదైనా చూపించి కాస్త సానుభూతి పొందే ప్రయత్నం చేయడం, అడుక్కోవడం ఏదైనా చేసేవాడు. అసలు అట్లా కలవడానికి వీలు లేదనమాట అక్కడ ఉన్నటువంటి నియమాల ప్రకారం. కలిశారంటే అది మళ్ళీ చట్ట వ్యతిరేకమైనటువంటి కేసెస్ అవన్నీ వచ్చి పడతాయి.
సో ఏం జరిగినా కానీ through their lawyer, through these guys lawyer జరగాలి, త్రూ కోర్టు జరగాలన్నమాట ఏదన్నా కానీ. సో ఇట్లా క్లోజ్డ్ డోర్స్ లాగా ఉందండి కేసు. ఆ దేశంలో మొదలైనటువంటి అంతర్యుద్ధము చాలా చాలా సమస్యలు తెచ్చిపెట్టింది. చాలా దేశాలలో ఉండే అంతర్యుద్ధాలలో అక్కడికి వెళ్ళినటువంటి భారతీయులు చాలా సమస్యలు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు, చెప్పుకోలేనటువంటి సమస్యలలో ఎదుర్కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా చాలా సమస్యలండి. సో అందుకే let us conclude this video with one statement. ప్రజాస్వామ్య దేశాలకు వెళ్ళే ప్రయత్నం చెయ్యండి. నిజంగా మీరు విదేశాలకు వెళ్ళి సంపాదించాలనుకుంటే డెవలప్డ్ కంట్రీస్ ఏమున్నాయి, ప్రజాస్వామ్య దేశాలు ఏమున్నాయి, అక్కడ చట్టాలు ఎలా ఉన్నాయి, డెమోక్రసీ ఉందా లేదా, ఫ్లెక్సిబిలిటీ ఎలా ఉంది, ఇది గమనించుకొని వెళ్ళే ప్రయత్నం చెయ్యండి. అవి ఏమీ చూసుకోకుండా వెళ్ళే ప్రయత్నాలు చేస్తే మాత్రము ఇలాంటి సమస్యలు వస్తే భారత ప్రభుత్వం కూడా కింద మీద అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది వాళ్ళను రక్షించాలంటే. ఎందుకంటే ఆయా దేశాలతో సంబంధ బాంధవ్యాలు ఉండవు, మొత్తం డోర్స్ క్లోజ్ చేసుకున్నట్టుగా ఉంటాయి కొన్ని కంట్రీస్. వాళ్ళ పాలసీస్ కానీ ఇవేవి కూడా డిస్కషన్ అండ్ డిబేట్కి, డైలాగ్కి స్థానం లేనటువంటి దేశాలు ఉంటాయి. సో అవన్నీ కూడా చూసుకొని మరి మీరు ప్లాన్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తూ, మరి ఈమె కూడా అండి nimisha priya, ఆమె కూడా మరణశిక్ష నుంచి బయటపడాలి అని చెప్పి మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఏం జరుగుతుందో చూద్దాం. ధన్యవాదాలు.